హాయ్ గాయ్స్, మేము చేపల వేటకు వచ్చాం గాయ్స్. ఏ సందీప్ హాయ్ బోల్ రే.
హాయ్.
ఏ వికాస్ హాయ్ బోల్. మా పనిముట్టు చూడండి గాయ్స్, ఇది వచ్చేసి గ్యాలంతో చేపల వేటకు వచ్చాం గాయ్స్. గ్యాలం వేసి చేపలు పట్టబోతున్నాం ఇప్పుడు, మీరు చూస్తూనే ఉండండి. మేము వచ్చినటువంటి నది జలాశయం వచ్చేసి చాలా పెద్దది గాయ్స్. ఇది వరల్డ్లోనే సెకండ్ పెద్ద జలాశయం అనమాట. అక్కడ ఉన్నారే వాళ్ళు కొయ్యదొరలు అనమాట అక్కడ నివసించేది. మనం ఈ బార్డర్ దాటి అక్కడికి వెళ్ళామంటే మన గుద్దలేకి లక్కరకట్ట చెక్కేస్తారు. అక్కడ పులులు, చిరుత పులులు, సింహాలు చాలా ఉంటాయి గాయ్స్. మనం అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ అడవి మనుషులు ఉంటారు అనమాట. మన బార్డర్ ఇక్కడికే ఉండేది. ఇది చూసారా, ఇది ఒక పెద్ద ద్వీపం లాంటిది అనమాట. చూడండి ఇది ఎలా ఉంటుందో నదీ జలపాతం. మన కంటి చుట్టూరా మన కంటి చూపు ఎంత దూరం ఉంటుందో దానికి ఒక 10 రెట్లు వాటర్ ఫ్లో ఉంటానే ఉంటుంది guys. This is called water. ఈ వాటర్ గాయస్, ఈ నీళ్ళలో మేము ఇప్పుడు చేపలు పట్టబోతున్నాం. చూడండి, చూసారా నా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నాడని చూస్తున్నారా? ఆ చేపలు మన గ్యాలానికి వేస్తాం కదా, ఆ గ్యాలానికి అలా తగిలిస్తాడు అనమాట. This is called క్యా బోలా ఉస్కో ఆట.
आटा।
చపాతి ఆశీర్వాద్ పిండి అంటానులే, దాని టేస్ట్ బాగుంటుంది. దానికి ఇదే చేపలు పడతాయని దాన్ని పట్టుకోవడానికి వచ్చాం గాయస్.
कंपनी नाम बता दो।
చూసారా, ఈ కట్టె కడుతున్నాం గాయస్, చూడండి.
अरे बंसी फंसैले तो
చూసారా మన వేటగాడు, ఫిషింగ్ హంటింగ్ మ్యాన్. దేకో అలా వేసాం గాయస్. చేపలు పట్టడానికి ముందుగా దాన్ని వేసి అలా గ్యాలం వేసి మనం అది కొద్దిసేపు వేచి ఉండాలన్నమాట. చూడండి చేపలు ఎలా పడతాం మీకు చూపిస్తా, లైవ్లో చూపిస్తున్నా గాయస్. ఫ్రెష్ చేపలు మేము ఫ్రిడ్జ్లో పెట్టిండేటివి కొనుక్కొని తినం గాయస్. ఐస్ క్యూబ్స్లో పెట్టినవి మేము ఎప్పుడు కొనుగోలు చేసి తినమన్నమాట. మేము ఇలా చేపల వేటకు వచ్చి మాత్రమే పట్టుకొని తింటాము. చూడండి ఈ సముద్రం చాలా గొప్పది, మా ఆకలిని చాలా బాగా తీరుస్తుంది గాయస్. మాకు ఆకలి అయినప్పుడల్లా మేము ఇక్కడికి చేపల వేటకు వస్తాం గాయస్. చేపలు పట్టుకుంటూ ఉంటాం, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి అన్నమాట. ఎండ్రకాయల సాంబారు కూడా మా ఫ్రెండ్స్కి చాలా ఇష్టము. మేము ఎండ్రకాయల సాంబారు కూడా చాలా అద్భుతంగా కాచుకొని తింటూ ఉంటాం గాయస్. అది మా స్పెషాలిటీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాడు చాలా పోరాడుతూనే ఉన్నాడు. ఆ పోరాట ఫలితంగాను ఏం జరుగుతుందో ఇప్పుడు మీకు తెలియజేస్తాను, చూపిస్తాను లైవ్లో చూడండి మీరే. చూసారా? చూడండి గాయస్, మా గేలానికి ఏదో చిక్కినట్టుంది. ఎంత పీకుతున్నా రావట్లేదు. చాలా ఆశగా ఆతృతగా ఎదురు చూస్తూనే ఉన్నాం.
అందరు చలేగా. అచ్చా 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 అచ్చా. బడా మచ్చిది ఒక పెద్ద చేప మేము వేసినటువంటి గేలాన్ని కానీ లాక్కొని వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకేం చేస్తావు, ఈరోజు మాకు చాలా నిరాశ ఎదురవుతూ ఉంది. మేమేం చేయాలో మాకైతే అర్థం అవుతలేదు. సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా ప్రశాంతంగా ఉన్నప్పుడే చేపలని విశ్రాంతికి ఇలా గట్టుకొస్తూ ఉంటాయి. అది మీరు గమనించాలి ముందుగా. చూస్తున్నారు కదా గాయస్, మేమైతే చేపలు పట్టడంలో సక్సెస్ఫుల్గా విఫలమైనాం అనమాట. ఈరోజు మా దళిద్రమో మా దౌర్భాగ్యమో తెలియదు కానీ మేమైతే చాలా చేపలు మిస్ అయ్యాం గాయస్. చేపలు పడ్డట్టే పడ్డాయి, కొంగలు దెంగపోయినాయి, అన్నీ దెంగపోయినాయి. మా బతుకు చూడండి ఎట్టుందో, అలసిపోయి మా వాడు పండుకున్నాడు, ఇంకా మాతో కావట్లేదు. మేమేం చేస్తున్నామంటే ఇంక ఈ చాలా ఆకలి అవుతా ఉంది కదా, తిరిగి రిటర్న్ వెళ్ళిపోదామని ఉన్నాం. మా వాడు చివరిసారిగా ప్రయత్నిస్తామని చెప్పేసి దాన్ని వేస్తున్నాడు అనమాట గాలం. చూడాలి ఒక్క చేపన పట్టుకుంటామో లేదో. మాకు నేను ఇంతవరకు వెళ్ళినటువంటి ఫిష్ హంటింగ్లో ఇదే దౌర్భాగ్యమైన ఫిష్ హంటింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూశారు కదా, ఈ రిజర్వాయర్లో చాలా పెద్ద పెద్ద చేపలే వస్తున్నాయి. కాకపోతే మేము వేసే చిన్న చిన్న గాలాలకి అవి చిక్కట్లేదు గాయస్. ఏం చేయాలో మాకైతే అర్థం కావట్లేదు. కడుపులో ఫుల్గా ఆకలి అవుతా ఉంది. మేము రూమ్కి వెళ్ళగానే చికెన్ తెచ్చుకొని, కొట్టుకెళ్ళి చికెన్ తెచ్చుకొని ఆరాంగా చేసుకుని తిందాం అనుకుంటున్నాం. మా వాడైతే ఫుల్ టైర్డ్ అయిపోయింది అనమాట. చూసాం, మరొకసారి ప్రయత్నం చేశాడు వాడు. ఏం చేస్తాం, ఎంతసేపు మేము గాలం వేస్తూనే ఉన్నాం, చేపలు తిని వెళ్ళిపోతున్నాయి తప్ప ఒక్కటి మా గాలాన్ని చిక్కట్లేదు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, ఏడుపు వస్తూ ఉంది. చా, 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 చా. అది చూస్తున్నారు కదా, ఆ ఎగురుతున్నటువంటి పక్షి మాకు చిక్కినటువంటి గాలానికి చిక్కినటువంటి చేపలన్నింటినీ అవి దెంకొని వెళ్తా ఉంది. మేము ఎలా ఇప్పుడు చూడండి, మాకు ఫుల్గా ఆకలి అవుతా ఉంది, ఏం తినాలో మీరే చెప్పండి. ఇప్పుడు రూమ్కి వెళ్ళి ఉపవాసం పండుకోవాలి. ఇలా ఉంటుంది మా మత్స్యకారుల జీవితం గాయస్. మీరు చూస్తూనే ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేస్తూనే ఉండండి. కొట్టి అలసిపోయి మా వాడు నీళ్ళు తాగుతున్నాడు ఫ్రెండ్స్. బండి సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఓకే, మేము దెంగేస్తాం ఫ్రెండ్స్ ఈ లొకేషన్కి. దండం రా బాబు, దండం దండం దండం. పకడేగా దాలేగా అందరు.
अंदर डालेगा उधर। चल चल sir.
Bye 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 bye.